Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ సీటు ఫేటు మారుస్తుందా? వైసీపీలో ఇదో కొత్త సెంటిమెంట్ అనుకుంటాం కానీ రాజకీయాల్లోనే సెంటిమెంట్లు ఎక్కువగా పండుతుంటాయి. ఒక్కసారి నెగిటివిటీ డెవలప్ అయితే చాలు, ఎంత ఉన్నత పదవి అయినా తీసుకోవడానికి భయపడుతుంటారు నాయకులు. సరిగ్గా అటువంటిదే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వెంటాడుతోందట. ఆ సీటే అత్యంత కీలకమైన విశాఖ జిల్లా అధ్యక్ష పదవి. 6 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పార్టీ మీద అధ్యక్షుడిదే అజమాయిషీ. అధికారంలో ఉంటే ఎమ్మెల్యేలతో సమానంగా, ఆ మాటకొస్తే ఇంకాస్త ఎక్కువే గౌరవం లభిస్తుంది. కానీ ఆ పేరు చెబితేనే హడలెత్తిపోతుంటారు నేతలు. దీనికి ప్రధాన కారణం నెగిటివ్ సెంటిమెంట్. గత 5.5 ఏళ్లలో విశాఖ జిల్లా అధ్యక్షులైన వాళ్లే ఇందుకు ఉదాహరణ అంటున్నారు. ఇటీవల పార్టీ పరంగా కొన్ని కీలక మార్పులు చేసింది పార్టీ అధిష్టానం. గాజువాక ఇన్ఛార్జిగా ఉన్న గుడివాడ అమర్నాథ్ను చోడవరానికి బదిలీ చేసింది. మాజీ మంత్రి కోరిక మేరకే చోడవరం కేటాయించారని ప్రచారం. అయితే విశాఖ జిల్లా అధ్యక్షుడు అయి 3 నెలలు తిరక్కముందే స్థానచలనం నెగిటివ్ సెంటిమెంట్లో భాగమేనన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. గతంలోనూ ఈ సీట్ ఎక్కిన నేతలకు ఇటువంటి చేదు అనుభవాలే ఎదురయ్యాయట. విశాఖ అర్బన్ అధ్యక్షుడిగా సుదీర్ఘకాలం పనిచేసిన వంశీకృష్ణ యాదవ్ తూర్పు నియోజకవర్గం నుంచి 2014లో పోటీ చేసి ఓడిపోయారు. 2019లో సీట్ ఇచ్చేందుకు హైకమాండ్ అంగీకరించలేదు. మేయర్ పీఠం ఖాయమనుకున్నా ఆఖరి నిమిషంలో చేజారిపోయింది. ఆ తరువాత ఎమ్మెల్సీ పదవి లభించిన అంతర్గత విభేదాల కారణంగా వైసీపీతో 10 ఏళ్ల బంధం తెంచేసుకున్నారు వంశీ. మరో సీనియర్ నేత పంచకర్ల రమేష్ బాబుది ఇదే సీన్. పెందుర్తి టికెట్ ఆశించి వైఎస్ఆర్సీపీలో చేరిన ఆయనకు పార్టీ ఆఖరి నిమిషంలో ఝలక్కిచ్చింది. సిట్టింగ్ ఎమ్మెల్యే అదీప్ రాజుకే అవకాశం ఇవ్వాలని నిర్ణయించడంతో పోటీ చేసే అవకాశం లేకుండా పోయింది. ఇది విశాఖ జిల్లా పార్టీ అధ్యక్ష కుర్చీ ఎఫెక్ట్ అనే ప్రచారం జరిగింది. ఇక నగర పార్టీ బాధ్యతలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే మళ్ళా విజయప్రసాద్ వ్యాపార కారణాలతో అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. సెంటిమెంట్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ కూడా పీఠం బాధితుడే. ఆయన హయాంలో జోష్ తెచ్చే ప్రయత్నం జరిగినప్పటికీ వ్యక్తిగత వివాదాలు ఇబ్బంది పెట్టాయి. రాజకీయంగా ఓటమి అంటే ఎరుగని అవంతికి తొలిసారి ఘోరమైన అనుభవం తప్పలేదు. ఎన్నికల తరువాత 6 నెలలు స్తబ్దత పాటించిన మాజీ మంత్రి ఇటీవలే ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. వీళ్లలో పీఠం ఎఫెక్ట్ గట్టిగా తగిలినప్పటికీ పార్టీ పరంగా గుర్తింపు, అవకాశాలు పొందిన వాళ్లు ఎక్కువ మంది ఉన్నారు. అందరికంటే ఎక్కువగా దురదృష్టం వెంటాడింది కోల గురువులనే. 2014లో వైసీపీ తరఫున అదృష్టాన్ని పరీక్షించుకున్న వాటమి తప్పలేదు. చట్టసభలో అడుగుపెట్టాలనే కోల ఆశ ఒక్క సీటుతో కనుమరుగైపోవడం రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఆ తర్వాత డీసీసీబీ అధ్యక్ష అవకాశం వచ్చినా రాజకీయంగా కోలా ప్రయాణం దాదాపు ఆగిపోయిందనే ప్రచారం జరుగుతోంది. ఇవన్నీ కొన్ని అనుభవాలు మాత్రమే అయినా అధ్యక్ష పీఠంపై నెగిటివ్ సెంటిమెంట్ను డెవలప్ చేయడానికి కారణమయ్యాయని అంటున్నారు. ప్రస్తుత ప్రెసిడెంట్ అమర్నాథ్ సైతం తాత్కాలిక బాధ్యతల్లోనే కొనసాగుతున్నారు. విశాఖకు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న చోడవరం వెళ్లి రావడం, ఇక్కడ సిటీలో పార్టీ నాయకత్వానికి అందుబాటులో ఉండడం ఏకకాలంలో సాధ్యం కాకపోవచ్చు.
ఈ క్రమంలో కొత్త ముఖాల కోసం వెతుకుతున్నప్పటికీ పెద్దగా ఆసక్తి కనబరచడం లేదని తెలుస్తోంది. దీంతో పీఠం సెంటిమెంట్ దెబ్బ మామూలుగా లేదనే కామెంట్లు వైసీపీ వర్గాలలో గట్టిగానే వినిపిస్తున్నాయి.